ఉద్యోగుల సమస్య పరిష్కారానికి రాజీ లేని పోరాటం. టీ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర చైర్మన్ మారం జగదీశ్వర్. రాష్ట్రంలోని ఉద్యోగుల, ఉపాధ్యాయుల, కార్మికుల, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి రాజీలేని పోరాటం చేస్తామని టీ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర చైర్మన్, టీఎన్జీఓల రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ అన్నారు. ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంటకు జిల్లా టీఎన్జీఓల సంఘ భవన్ ఆవరణలో మొదటిసారిగా జగిత్యాల జిల్లా కేంద్రంకు వచ్చిన జగదీశ్వర్ను జిల్లాలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సంఘాల నేతలు ఘన స్వాగతం పలికి పూల బొకేను అందజేసి శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ మాట్లాడుతూ పదేళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారం దిశగా కార్యాచరణ రూపకల్పనకు పదిహేను మందితో రాష్ట్ర స్థాయిలో స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేశామని అన్నారు. పెండింగ్ డిఏలు, పీఆర్సీ అమలు, నగదురహిత వైద్య సేవలు, మూడు వందల పదిహేడు జీవో, సీసీఎస్ రద్దు, ఉపాధ్యాయులకు ఏకీకృత సర్వీస్ నిబంధనల అమలు, పెన్షనర్లకు డైరెక్టరేట్ ఏర్పాటు వంటి ముప్పై ఆరు సమస్యల పరిష్కారానికి పోరాడతామని ఆయన అన్నారు.
అధ్యక్షులు అయినటువంటి అన్న మారం జగదీశ్వర గారు మరి మొట్టమొదటిసారిగా జగిత్యాల విచ్చేసిన సందర్భంగా వారికి జగిత్యాల జిల్లా టీ ఉద్యోగుల పక్షాన, ఉద్యోగ జేఏసీ పక్షాన స్వాగతం పలుకుతూ మరి అన్నగారి ప్రోగ్రాం ఒక పెద్ద ఎత్తున చేద్దాం. పెద్ద ఎత్తున అంటే దాదాపు ఒక రెండు వందల మంది ఉప ఉద్యోగులతోని మరి కొండగట్టు కాడ పెద్ద ప్రోగ్రాం చేద్దాం అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల, ఎందుకంటే అన్నవారు మరి ఇటు ఉద్యోగులు ఆంధ్ర ఉద్యోగులను తెలంగాణకు రప్పించడం కోసం అయితేంది, లేదా మన డిమాండ్ల పరిష్కారం కోసం అయితేంది, ప్రతిరోజు మరి సెక్రటేరియట్లోనే ఒక క్షణం తీరిక లేకుండా మరి వాళ్ళ బిజీ ఉండడం వల్ల రాలేకపోయారు. మరి ఈరోజు మనకు ఉన్న సంఖ్యలైనా సరే అన్నగారు టైం ఇచ్చి ఈరోజు వచ్చినందుకు అన్నకు మనకు ఉద్యోగుల పక్షాన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అంటే తెలంగాణ ప్రత్యేక తెలంగాణ సాధించుకున్న తర్వాత గత పది సంవత్సరాల కిందట ఉన్నటువంటి గవర్నమెంట్కు మనం సహకరిస్తూ పోయినాం. కానీ గత లాస్ట్ ఐదు సంవత్సరాల నుంచి చాలా మనకు పెండింగ్లో ఉన్నాయి బిల్లులు కానీ, ఇతరత్ర బీఆర్సీ కానీ చాలా వరకు ఉద్యోగులకు నష్టం కలిగేటువంటి రీతిలో ఒకటో ఒకటో తారీఖు జీతాలు రాకుండా అసలు జీతాలు రాని పరిస్థితుల్లో కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం, గడ్డు పరిస్థితులు కూడా ఎదుర్కొన్నాం. మరి మళ్ళీ ప్రభుత్వం మారింది. ఈ కొత్త ప్రభుత్వం కూడా మరి ఎన్నో వినతి పత్రాలు మనం
పెన్షనర్ సెంట్రల్ అసోసియేషన్ ఉద్యోగ జేఏసీకి అనుబంధం. మరి మీ మా సంఘం తరఫున కూడా వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మరి గతంలో అందరికంటే కూడా భిన్నంగా మరి మీరు ప్రవర్తిస్తారు, మీరు ఒక ఉద్యోగుల సంక్షేమం కోసం కృషి చేస్తారనే అందరూ కూడా మన రాష్ట్ర యావత్తు కూడా మరి వాళ్ళందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మరి ఎన్నడూ గతంలో ఈ అధ్యక్ష కార్యదర్శులకు, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులకు వాళ్ళ కలవి కానీ తెలంగాణ ఉద్యోగులు ఆంధ్రాలో ఉంటే వాళ్ళని తీసుకురాలేకపోయారు. మీరు వెంటనే ఆంధ్రాకు వెళ్ళి మరి అమరావతికి వెళ్ళి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మన ప్రధాన కార్యదర్శితో మాట్లాడి వారిని ఏది మన తెలంగాణ వలన ఆంధ్రాకి వెళ్ళి తెచ్చి మరి తేవడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం.
ఎవరు చెప్పలే.
మరి అట్లాగే.
నిన్నాక మొన్న మరి మీరు ఒక ఉద్యోగ జేఏసీని కూడా మళ్ళీ పటిష్టపరిచి మరి ఏది మన పిఆర్సీ విషయంలో కానీ మరి ఇతరత్ర మనకు రావాల్సిన పెండింగ్ బకాయిలు మరి అన్నీ కూడా మరి చేర్చు అన్నీ చేద్దాం. ఉద్యోగ జేఏసీ ద్వారా ముఖ్యమంత్రినే కానీ ప్రభుత్వాన్ని మనం నిలదీద్దామనే ఆలోచనతో మరి గతంలో ఎన్నడూ లేని.
తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్గా ఎన్నుకోబడ్డటువంటి మన సోదరుడు, మన ఉమ్మడి జిల్లా నాయకుడు మారం జగదీశ్వర్ గారు మన జగిత్యాల జిల్లాకు వచ్చేసినందుకు వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతూ, మన అందరికీ తెలుసు జేఏసీ చైర్మన్ అంటే దాని యొక్క విలువ, దాని యొక్క ప్రతిభ ఏంటి అనేది. తెలంగాణ ఉద్యమం అనేది ఉద్యోగస్తులందరూ కూడా ఒక తాటిపై నిలబడి తెలంగాణను సాధించుకోవడానికి చేసినటువంటి ప్రయత్నంలో జేఏసీ అనేది చాలా ప్రముఖమైనటువంటి పాత్ర కలిగింది. ఆ రోజు జేఏసీ చైర్మన్ ఉన్నటువంటి స్వామి స్వామి గౌడ్ గారు, తర్వాత మళ్ళీ ఇప్పుడు మన అన్న జగదీశ్వర్ అన్న మనకు చాలా ఆప్తుడు, దగ్గరివాడు, మన జిల్లావాడు. వారి నాయకత్వంలో మనందరం కూడా ఎప్పుడు ఏ పిలుపునిచ్చినా కూడా చేయడానికి మనందరం కూడా సిద్ధం కావాలని, అలాగే మన జగిత్యాల జిల్లా టీజీఓ తరఫున, ఎంపీ మండల పంచాయతీ అధికారుల సంఘం తరఫున మరియు మా కుల బంధువులైనటువంటి జగదీశ్వర్ గారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, అన్నగారు మీరు మన ఉద్యోగుల సమస్యల విషయంలో మనకున్న సమస్యలన్నీ కూడా మీకు తెలియంది కాదు. వాటి విషయంలో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా మేము ముందుండి మీకు చేదోడు వాదోడు ఉంటి ఉంటూ మీకు పనిచేస్తామని తెలియజేస్తూ thank you.
పేరు పేరున నమస్కారాలు. మరి టీఎన్జిఓలో ఒక జాక్ ఏర్పాటు చేసుకొని అలా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్, గెస్టెడ్, నాన్ గెస్టెడ్ అందరు కలిసి గతంలో అయితే తెలంగాణ ఉద్యమంలో అయితే ఎట్లయితే ఒక జేఏసీ ఏర్పాటు చేశామో ఇప్పుడు కూడా అలాగే ఏర్పాటు చేసుకున్నాం. అన్ని సమస్యల పరిష్కార మార్గంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని త్వరలోనే తను కలిసి, ఇదివరకు కలిసాం కానీ అధికారికంగా కలవలేదు. మరి అందరినీ పిలిచి, సంఘ నాయకులను పిలిచి, జేఏసీని పిలిచి అన్ని సమస్యలు పరిష్కరించమని కోరాం మొన్ననే. అలాగే ఆ రోజు ఆ ప్రభుత్వంలో పది సంవత్సరాలు గడిచిన ఆ ప్రభుత్వంలో మన తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యోగులు చాలామంది కమల్నాథన్ కమిటీ వల్ల నూట ఇరవై రెండు మంది ఆంధ్రాకు పోవడం జరిగింది. మరి వాళ్ళు నేను అధ్యక్షుని కాగానే మరి ఆ రోజు కొత్త ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారిని కలిసి మాట్లాడి, సార్ నూట ఇరవై రెండు మంది మన ఆంధ్రాకు ఉన్నారు, కమల్నాథన్ కమిటీ నూట ఇరవై రెండు మంది పెద్ద భారం కాదు, మా అయితే నెలకు వాళ్ళ జీతం ఒక కోటి రూపాయలు అవుతుంది అన్నప్పుడు తాను కూడా నో అబ్జెక్షన్ ఇచ్చేసి ఇలా ఆంధ్రాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని మెప్పించి, అక్కడ చీఫ్ సెక్రటరీని మెప్పించి నూట ఇరవై రెండు మందిని తీసుకురావడం జరిగింది.
దానికి గౌరవనీయులైన సహకరించిన మన రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. అలాగే ఆంధ్రలో ఉన్న, ఏపీలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ఉన్న స్కీములను దగ్గర తీసుకుపోతాం, ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర తీసుకుపోతాం, ప్రజలలో తీసుకుపోతాం. మీ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు, మీ మా అనకుండా మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు మేము కృషి చేస్తాం. కానీ మాకు వచ్చే న్యాయమని అని దాదాపు చాలా పెండింగ్స్ ఉన్నాయి. మీరు అవన్నీ ఇచ్చే బాధ్యత మీరు తీసుకోవాలి. మీరు మా బాధ్యత తీసుకోండి. మిమ్మలను, ఈ ప్రజలను, మిమ్మల్ని కన్నబిడ్డల ప్రజలకు అన్ని సేవలు చేసినందుకు మా ఉద్యోగులు ఉన్నారు. ఎక్కడైనా మా ఉద్యోగులు తప్పు చేస్తే మీరు శిక్షించండి. కానీ కొందరు కావాలని చేసి వాళ్ళ మీద దుష్ప్రచారం చేసేసి ఇలా అక్రమాస్తులు కలిగి ఉన్నారని చాలామంది మీద కేసులు పెడుతున్నారు. అటువంటి మానుకోండి. మీరు కూడా చాలామంది ఉన్నారు, ఏ ఒక్కరికి అక్రమాస్తులు కేసు పెట్టండి, ఒక ఉద్యోగులే దొరుకుతుండ్రు. ఇవాళ చూస్తున్నాం, రుణమాఫీ ఉద్యోగులకు ఇవ్వాలని చెప్పి ఒకటి వస్తుంది, ఇవ్వకండి. కానీ మాకు వచ్చే న్యాయమైన ఇవ్వండి. మీరు అందరి పాలన మీ గవర్నమెంట్ ఏం రూల్ తీసుకుంటే అటు రూల్ తీసుకోవడానికి మేము ప్రభుత్వ ఉద్యోగులుగా రెడీ ఉన్నాం. ఏదేమైనా గౌరవనీయుల ముఖ్యమంత్రి గారిని, వారి కార్య క్యాబినెట్ కోరుతున్నాం, మా ఉద్యోగ సంఘాల జేఏసీని పిలిచి మాట్లాడి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. మాకు కూడా మీ మీద నమ్మకం ఉన్నది. ఎందుకంటే మీరు కూడా మాతో కొట్లాడొచ్చారు. మరి తెలంగాణ వచ్చినాక ధర్నా చౌక్లు లేవన్నారు, ధర్నాలు లేవన్నారు. మరి మేము మొన్న జేఏసీ మీటింగ్ అయితే ఎన్నో రకాలుగా చిన్న కామెంట్స్ వచ్చినాయి. మేము దాన్ని పట్టించుకోము. ఎందుకంటే అడగడం మా బాధ్యత. అమ్మ అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము కూడా కోరుతున్నాం. అన్ని సమస్యలు త్వరలోనే ఆశిస్తున్నాం. మరి మమ్మల్ని పిలిచి మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తామని కోరుతున్నాం. జై తెలంగాణ, జై హింద్.